Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ట్రిపుల్ I T Nuzvid campus దానికి సంబంధించి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంతమందికి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ అయితే అడ్మిషన్స్ టైం కాబట్టి ఈ వీడియో చాలా మందికి బెనిఫిట్ అవుతుందని నా భావన. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. మిత్రులారా, ఈ వీడియోలో last two years placements data గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా మనం ఇంటేక్ ఎంతో అంటే టోటల్ ఎంతమంది స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారో చూద్దాం. Chemical engineering sixty, civil engineering one eighty, C S E three sixty, E C E branch three sixty, mechanical engineering one eighty, metallurgical engineering sixty. అలాగే ఈ ట్రిపుల్ ఈ బ్రాంచ్ గురించి చూస్తే ఈ ట్రిపుల్ ఈ బ్రాంచ్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్టాబ్లిష్ అయ్యింది కాబట్టి ఇంకా ఒక బ్యాచ్ కూడా రిలీవ్ అవ్వలేదు. కాబట్టి ట్రిపుల్ ఈ డేటా గురించి మనం డిస్కస్ చేయడం లేదు, ఇది అందరూ గమనించండి. మిత్రులారా, ఈ వీడియోలో మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా అఫీషియల్. ఇది ట్రిపుల్ I T Nuzvid campus వారు అందించిన ఇన్ఫర్మేషన్, ఇది అందరూ గమనించండి. మిత్రులారా, ఈ డేటా మీకు అడ్మిషన్స్ పరంగా హెల్ప్ అవుతుందని నేను భావిస్తున్నాను. మిత్రులారా, మనం ఒకసారి ఈ ట్రిపుల్ I T Nuzvid campus గురించి ఒకసారి చూద్దాం. ఓకే, ఇది ట్రిపుల్ I T Nuzvid campus. ఈ క్యాంపస్లో లాస్ట్ టూ ఇయర్స్ అంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అలాగే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఈ రెండు విద్యా సంవత్సరాలకు సంబంధించి ప్లేస్మెంట్స్ ఎంతమందికి వచ్చాయి దాని గురించి మనం ఒకసారి చూద్దాం. అయితే మిత్రులారా, ఇక్కడ మీ అందరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే అసలు టోటల్ ఇంటేక్ ఒక్కొక్క బ్రాంచ్ వైజ్ ఇంటేక్ ఎంత ఉందో ఒకసారి చూడండి. ఆల్రెడీ నేను ఇదివరకు చెప్పాను కదా. నెక్స్ట్ ప్లేస్మెంట్స్ ఎంతమందికి వచ్చాయో చూసుకోండి. అంటే ఎంతమంది జాయిన్ అయితే ఎంతమందికి ప్లేస్మెంట్స్ వచ్చాయో చూసుకోవాలి. దీన్నే కన్వర్షన్ రేషియో అంటారు. ఈ కన్వర్షన్ రేషియో ఎక్కువగా ఉంటే మనకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. సో ఈ నెంబర్స్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎంతమందికి ఎన్ని జాబ్స్ వచ్చాయి. లాస్ట్లో దీనికి సంబంధించిన ఒక టేబుల్ కూడా నేను వీలైతే ఇస్తాను, కాబట్టి లాస్ట్లో ఎవరు మిస్ కావద్దు. ఇది ప్లేస్మెంట్స్ గురించి తెలిపే పేజ్ ఇది. అయితే ఇక్కడ పాస్డ్ అవుట్ ఇయర్ ఇచ్చాడు, బ్రాంచ్ ఇచ్చాడు, టోటల్ ప్లేస్డ్ స్టూడెంట్స్ ఎంతమంది ప్లేస్ అయ్యారో వాళ్ళ నెంబర్ ఇచ్చాడు. ఇది గ్రాఫికల్ రిప్రజెంటేషన్. ఇక్కడ టూ గ్రాఫ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సంవత్సరం అంటే ఏ అకాడమిక్ ఇయర్, ఇది ఎంతమంది స్టూడెంట్స్ ప్లేస్ అయ్యారు బ్రాంచ్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఇది మనం చూసినట్టయితే ఎంతమంది మేల్ ఫిమేల్ అంటే ఎంతమందికి జాబ్ వచ్చిన వాళ్ళు, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు. అలాగే ప్లేస్మెంట్ టైప్, డైరెక్ట్ ప్లేస్మెంట్ ఎంతమందికి వచ్చింది, ఇంకోటి ఇంటర్న్షిప్ ద్వారా ఎంతమందికి వచ్చింది. నెక్స్ట్ ఈ సర్కిల్ వచ్చేసి I T slash core placements అంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఎంతమందికి వచ్చింది, హార్డ్వేర్ కంపెనీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు. ఈ డేటా మొత్తం ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఓకే, ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ డేటా అనుకున్నాం కదా. ఫస్ట్ నేనైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు academic year before last year data గురించి చూస్తున్నాను. ఇక్కడ టోటల్ ప్లేస్మెంట్స్ వచ్చేసి ఆరు వందల తొంభై రెండు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది అన్ని బ్రాంచ్లు కలిపి. ఏ బ్రాంచ్కి ఎన్ని వచ్చాయి మనం చూసినట్టయితే chemical engineering thirty five, mechanical forty two, civil engineering seventy two, E C E two fifty, C S C two ninety three. ఇక్కడ ట్రిపుల్ ఈ డేటా లేదండి, ఎందుకంటే ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ నుంచి ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ అనేది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిన ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఈ రెండు విద్యా సంవత్సరంలో ట్రిపుల్ ఈ బ్రాంచ్ నుంచి ఎవరు రిలీవ్ అవ్వలేదు కాబట్టి ట్రిపుల్ ఈ డేటా ఇక్కడ మనకి అవైలబిలిటీలో లేదు. ఇది అందరూ గమనించండి. నెక్స్ట్ ఈ ఆరు వందల తొంభై రెండు మందిలో ఫిమేల్ వచ్చేసరికి sixty one point seven percentage jobs వచ్చాయి, అంటే నాలుగు వందల ఇరవై ఏడు మందికి. మేల్కి వచ్చేసరికి థర్టీ ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంటేజ్కి వచ్చింది, అంటే రెండు వందల అరవై ఐదు మందికి వచ్చాయి. అలాగే ఈ ప్లేస్మెంట్ టైప్ డైరెక్ట్ ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళు మూడు వందల డెబ్బై మంది ఉన్నారు. అలాగే ఇంటర్న్షిప్ ద్వారా వెళ్ళిన వాళ్ళు మూడు వందల ఇరవై రెండు మంది ఉన్నారు. ఇక్కడ గమనించినట్టయితే మనకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందిన వాళ్ళు eighty one point eight percentage five sixty six అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అలాగే కోర్ కంపెనీలో అయితే ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంటేజ్ అంటే వన్ ట్వంటీ సిక్స్ మెంబర్స్కే కోర్ కంపెనీలో జాబ్స్ వచ్చాయి. ఎందుకంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే మనకి సాఫ్ట్వేర్ మంచి బూమ్లో ఉంది కాబట్టి చాలామంది సాఫ్ట్వేర్కే వెళ్ళిపోయారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నేను రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఇయర్, ఈ లాస్ట్ ఇయర్ డేటా చూసినట్టయితే మనకు టోటల్గా ప్లేస్మెంట్స్ ఆరు వందల పదమూడు మందికి వచ్చాయి. ఓకే, దీంట్లో బ్రాంచ్ వైజ్గా చూస్తే కెమికల్ ఇంజనీరింగ్కి ట్వంటీ సెవెన్, మెటలర్జికల్ ఇంజనీరింగ్కి థర్టీ ఫైవ్, మెకానికల్కి sixty three, civil engineering one nought three, E C E one sixty nine, C S C two sixteen. Okay, next దీంట్లో ఫిమేల్కి వచ్చేసరికి మూడు వందల ఇరవై రెండు అంటే fifty three point seven percentage, and మేల్కి వచ్చేసరికి టూ ఎయిటీ ఫోర్ అంటే forty six point three percentage. అలాగే ప్లేస్మెంట్ టైప్ చూసినట్టయితే ఇంటర్న్షిప్ ద్వారా ఐదు వందల ఏడు మందికి వచ్చింది, డైరెక్ట్గా వన్ నాట్ సిక్స్ మెంబర్స్కి వచ్చింది. అలాగే I T or core placement చూసినట్టయితే సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళిన వాళ్ళు మూడు వందల తొమ్మిది మంది ఉన్నారు, అంటే ఫిఫ్టీ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. అలాగే హార్డ్వేర్ కంపెనీలు లేదా కోర్ కంపెనీ సైడ్ వెళ్ళిన వాళ్ళు త్రీ not four members ఉన్నారు, అంటే forty nine point six percentage. ఇది డేటా. అయితే మిత్రులారా, ఈ రెండు సంవత్సరాలు మనం కొంచెం కంపారిజన్ చేసినట్టయితే లాస్ట్ ఇయర్కి బిఫోర్ లాస్ట్ ఇయర్కి ఈ సాఫ్ట్వేర్ జాబులు కోర్ జాబులు చూసినట్టయితే లాస్ట్ ఇయర్ అయితే ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేది ఇప్పుడు డౌన్ అవుతూ వస్తుంది కాబట్టి కోర్ కంపెనీలకి మనకి డిమాండ్ పెరుగుతుంది కాబట్టి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉంది. అదే బిఫోర్ లాస్ట్ ఇయర్ మనం చూసినట్టయితే సాఫ్ట్వేర్లో eighty one point eight percentage, హార్డ్వేర్లో eighteen point two. అప్పుడు సాఫ్ట్వేర్ మంచి బూమ్లో ఉంది కాబట్టి ఎక్కువ మంది సాఫ్ట్వేర్కి వెళ్ళడం జరిగింది. అలాగే మేలు ఫిమేల్ చూసినట్టయితే బిఫోర్ లాస్ట్ ఇయర్కి sixty one point seven percentage వచ్చింది, ఇక్కడ thirty eight point three percentage వచ్చింది, అంటే ఎక్కువ మంది అమ్మాయిలకే జాబ్స్ రావడం జరిగింది. అలాగే లాస్ట్ ఇయర్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా అమ్మాయిలకి ఎక్కువ మందికి వచ్చింది అబ్బాయిల కన్నా. సో ఫైనల్గా మనం కంక్లూడ్ చేసినట్టయితే ఈ ట్రిపుల్ ఐటీలో అబ్బాయిల కన్నా అమ్మాయిలకే ఎక్కువగా ప్లేస్మెంట్స్ వస్తున్నాయని మనకు కాస్త అర్థమైంది. ఓకే, ఈ రెండు సంవత్సరాలు ఒకసారి మనం కంపారిజన్ చేసుకున్నట్టయితే ఎట్ ఏ టైం టోటల్గా పదమూడు వందల పది మందికి జాబ్స్ రావడం అయితే జరిగింది. ఇందులో అమ్మాయిల percentage fifty seven point nine percentage ఉంది, అబ్బాయిల పర్సంటేజ్ వచ్చేసి forty two point one percentage ఉంది. అలాగే ఇంటర్న్షిప్ ద్వారా ఎక్కువ మందికి ప్లేస్మెంట్స్ అయితే రావడం జరిగింది. ఈ రెండు సంవత్సరాలు కలిపి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి రావడం జరిగింది. డైరెక్ట్గా అయితే నాలుగు వందల డెబ్బై ఆరు మందికి రావడం జరిగింది. ఇట్లా కోర్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు చూసినట్టయితే బిఫోర్ లాస్ట్ ఇయర్ ఎక్కువగా ఉంది కాబట్టి యావరేజ్గా చూసినా సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ సాఫ్ట్వేర్లో ఉన్నారు, కోర్ కంపెనీలో థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు డేటా ఇంకా మనకి అవైలబిలిటీలో లేదు. ఆ డేటా వచ్చిన తర్వాత దీన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. ఈ అకాడమిక్ ఇయర్ ఈ మధ్యనే కంప్లీట్ అయింది కాబట్టి ఆ డేటా మనకి ఇంకా అవైలబిలిటీలో లేదు. ఏది ఏమైనా కానీ last year before last year placements base చేసుకొని మీరు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఈ ట్రిపుల్ iiit Nuzvid campus ఈ నాలుగు క్యాంపస్లో ఫస్ట్ ప్లేస్లో ఉందని సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ triple I T Nuzvid conversion ratio కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. వీలైతే మిగతా ట్రిపుల్ ఐటీస్ క్యాంపస్ ఏవైతే ఉన్నాయో శ్రీకాకుళం, ఇడుపులపాయ, అలాగే ఒంగోలు, ఈ డేటా గురించి కూడా ఎనాలిసిస్ చేసి వీలైతే ఇంకొక వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ నూజివీడ్ క్యాంపస్ డేటా మనకి అవైలబిలిటీలో ఉంది. మిగిలిన మూడు క్యాంపస్ల డేటా మనకి లభించలేదు. ఇది అందరూ గమనించండి. మిత్రులారా, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.